సాంకేతిక పంచాయతీ పోస్ట్ పోర్టల్లో సమస్యలతో గందరగోళం. ఆస్తుల అసెస్మెంట్ నెంబర్లు సవరణకు ఆటంకాలు. ఈ పంచాయతీ పోర్టల్లోని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ సైట్లో నెలకొన్న సాంకేతిక సమస్యతో గ్రామీణ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. గ్రామ పంచాయతీతో సంబంధం లేకుండా సబ్ రిజిస్టర్ కార్యాలయంలోనే మ్యూటేషన్ ప్రక్రియతో పాటు అసెస్మెంట్ నెంబర్లు కేటాయించడంలో సమస్య తలెత్తుతోంది. గతంలో పంచాయతీ డిమాండ్ రిజిస్టర్తో పాటు ఇతరత్ర దసరాలో అసెస్మెంట్ నెంబర్లు తప్పుగా నమోదైతే రిజిస్ట్రేషన్ రివిజన్ రిజిస్ట్రేషన్ ఆధారంగా వాటిని సరిదిద్దేవారు. కానీ సంబంధిత సైట్లో ఎడిట్ ఆప్షన్ లేకపోవడంతో ఈ సమస్య అయితే తలెత్తిందనమాట. ఆస్తుల విభజనలో సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం పల్లెల్లో ఇంటి నిర్మాణం, ఇతర అనుమతుల ప్రక్రియ పారదర్శకంగా చేపట్టేందుకు ఈ పంచాయతీ పోర్టల్ను ప్రవేశపెట్టింది. సిటిజన్ లాగిన్ అనుమతులతో పాటు ఇతరత్ర అవసరాలకు లబ్ధిదారులు మీ సేవా కేంద్రాల ద్వారా కూడా దరఖాస్తు అయితే చేసుకునే వీలు ఉండే వీలుంటుంది. వ్యవసాయేతర ఆస్తులను పంచుకుని రిజి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేయించుకున్న సమయంలో మ్యూటేషన్ ప్రక్రియ పూర్తవుతుంది. ఇంతవరకు బాగానే ఉన్న సాంకేతిక సమస్యల కారణంగా బ్లాక్ మారి అసెస్మెంట్ నెంబరు కేటాయింపు జరుగుతుంది. ఉదాహరణకు కామారెడ్డి జిల్లా దోమకొండ పంచాయతీకి చెందిన రామయ్య అనే వ్యక్తికి చెందిన స్థలాన్ని ఇద్దరు కుమారులు విభజన చేసుకొని స్థానిక కార్యాలయంలో ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. పెద్ద కుమారుడికి ప్రస్తుతం స్థలానికి ఉన్న అసెస్మెంట్ కేటాయించగా చిన్న కుమారుడికి బ్లాక్ మారి మరొకరికి కేటాయించిన అసెస్మెంట్ అయితే ఇచ్చారు. దీంతో చిన్న కుమారుడి ఇంటి నిర్మాణం అనుమతి కోసం దరఖాస్తు చేసుకోగా పంచాయతీ ఆన్లైన్ రిజిస్ట్రేషన్లో వేరొకరి పేరు నమోదై ఉండటంతో దరఖాస్తు తిరస్కరించారు. ఇదే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా పలు మేజర్ పంచాయతీలు ఎదురవుతుంది. సో అందువల్ల అన్నీ కూడా మార్చాలని, సో ఇళ్ల నిర్మాణాలకు ఆటంకం లేకుండా చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది సమస్య తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.